దేవుడు ఉన్నాడు అన్న దానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం నేను ఇంకొకటి చూడలేదు. నా ఫోటో చూసేసరికి మైండ్ బ్లాక్ అయింది. ఆ ఫోటోలో ఉందండి శివుడు అలా కన నిలబడ నిలబడ్డాడు. మీకు కూడా ఆ ఫోటో ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఆ ఫోటో చూస్తే ఎవరైనా సరే షాక్ అవుతారు. ఆ ఫోటోలో స్వయంగా శివుడే వచ్చాడు. శివుడు ఇక్కడ ఈ దేవాలయంలో రోజు సర్పాలు వస్తాయని విన్నాను.
చేస్తున్నారండి. అవునండి, పొద్దుగాల మార్నింగ్ నాలుగు గంటలకు వచ్చే వరకు ఉంటుంది. ఆరు గంటలకు టెంపుల్ క్లోజ్ అవుతుంది. అయితే అంతవరకు వచ్చి తిరుగుతూ.
ద్వారా నా చేయి కనపడుతుందా? అలాంటి రంధ్రాల ద్వారా పాములని లోపలికి వెళ్తాయి. అదిగోండి అష్టనాగ బంధనం అనేది చాలా ప్రాముఖ్యత అండి. నేను చాలా దేవాలయాలని రీసెర్చ్ చేశాను, కానీ అష్టనాగ బంధనం, అష్టమునులు చుట్టూరు ఉంటారు. ఈ దేవాలయానికి ఏం జరిగినా సరే వెంటనే సర్పాలు ఇక్కడికి వస్తాయి. Hi views, welcome to devotional vlogs Telugu. ఈరోజు ఒక అద్భుతమైన దేవాలయానికి వెళ్దాం. ఇంత ఉత్కృష్టమైన దేవాలయం ఉందని హైదరాబాద్లో తొంభై శాతం మంది ప్రజలకు తెలియదు. ఆ దేవాలయం పేరేంటంటే కాశీబుగ్గ దేవాలయం. అక్కడ విశిష్టత ఏంటంటే మానవ ప్రమేయం లేకుండా ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు నిత్యం శివుడికి అభిషేకం జరుగుతుంది. అక్కడ ఇంకా కొన్ని చాలా విశిష్టతలు ఉన్నాయి. ఆ దేవాలయ చరిత్ర కూడా నాకు తెలుసు. అవన్నీ అక్కడికి వెళ్ళాక తెలుసుకుందాం. నేనుండే ప్రదేశం నుండి ఆ గుడి దాదాపు పదిహేను కిలోమీటర్లు వస్తుంది. ఇక్కడ నుంచి ఊబర్ బైక్లో వెళ్దాం.
Every time you two are getting rough, my mind just sounds like Shia LaBeouf. It says no, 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 just no, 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 no. And every time I see him with you, my heart sounds like Shia LaBeouf too. No, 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 no.
గుడి వరకు వచ్చేసాం. అది పక్కన మూసీ నది, ఈ పక్కన ఇదే దేవాలయం. ఈ దేవాలయం చుట్టుపక్కల ఇంతకుముందు హిందువులు ఉండేవారు. ఇప్పుడు అందరూ ముస్లింలు చేరేసరికి ఇక్కడ జరిగే పూజలను కూడా అడ్డుకుంటున్నారంట. ఇప్పుడు లోపలికి వెళ్ళి దేవాలయం ఎలా ఉందో మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇలా ఉంటుందండి. ఇది మూసీ నది. First entrance of this. చాలా పురాతన దేవాలయం. ఈ దేవాలయం గురించి అయితే దాదాపు పద్దెనిమిది వందల ఎనభై రెండు నుంచి ఈ దేవాలయం అనేది నాకు కనపడుతుంది. ఇప్పుడు ట్రస్ట్గా అయితే వేరే ఉన్నారు, రాజ్ కుమార్ గారని. ఇలాగైతే లోపల బయటికైతే ఇలా ఉంది లోపల గుడి. ఇక్కడ నుంచి ఫస్ట్ ఆఫ్ ఆల్ అడుగుదాం, పంతులు గారిని అడుగుదాం. ఫస్ట్ పాతాళంలోకి ఉంటుంది ఇది గుడి. ఆ లోపల గుడి ఉంటుందండి. ఇటు నుంచి ఇది పాతాళంలో గుడి ఉన్నట్టు ఉంటుంది. ఇటు నుంచి ఇటు వెళ్తే ఇప్పుడు మనం చతుర్ముఖ బ్రహ్మదేవుడు మరియు పక్కన నారదముని ఏంటండి, నాకు కూడా తెలియదు, ఇప్పుడే కనుక్కున్నాను. ఈ లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు లోపలికి అందరినీ అలో చేయట్లేదు. నేనైతే కొంచెం వరకు వెళ్ళొచ్చాను. ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి, పక్కన గంగామాత.
ఇక్కడ ఈ అమ్మవారు వచ్చేసి గంగామాత. చాలా పురాతన దేవాలయం, పద్దెనిమిది వందల ఇరవై రెండు నుంచి ఇది ట్రస్ట్ కింద ఉంది. ఓకే, క్లోజింగ్ టైం అయిపోయింది. మనకు కొంచెం స్పెసిఫిక్గా టైం ఇచ్చారు. చూస్తున్నారు కదండి, నిరంతరం ప్రవహించే జలం ఇది. ఈ జలం ఎక్కడి నుంచి వస్తాయో ఎవరికీ తెలియదు ఇప్పటివరకు. ఇది ఇదే మిస్టరీగానే ఉంది. ఈ జలం ఎవరు కనిపెట్టలేకపోయారు ఈ జలం వస్తుందనేది. ఈ జలాన్ని తాగడం వల్ల క్యాన్సర్ కానీ మధుమేహం కానీ ఎటువంటి రోగాలైనా తగ్గిపోతాయని ఇక్కడ భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఇది పద్దెనిమిది వందల ఎనభై పద్దెనిమిది వందల ఇరవై రెండు నుంచి ఈ దేవాలయం అనేది ఉంది. చూడండి, ఇక్కడ వినాయకుడు, లోపల శివుడి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. అక్కడ అమ్మవారు, ఇక్కడ శివుడు, నందీశ్వరుడు. ఇది కొంచెం పాతాళం లాగా ఉంటుంది. అలాగా మెట్లు దిగి వస్తే ఇలాగ రావాలి లోపలికి. ఇటు నుంచి ఇలా చూస్తే సైడ్కి ఇంకా కొందరు ఉంటారు, దేవుళ్ళు ఉంటారు. అటు పైకి వెళ్ళి అడుగుదాం. గుడి మూసే సమయం ఆసన్నమైంది కావున నేను వెళ్తున్నాను. కొంచెం నీళ్లు కావాలంటే ఇక్కడ నుంచి బాటిల్లో నీళ్లు తీసుకొస్తాను. మా హరిహర క్షేత్ర హైదరాబాద్లో ఉండే వాళ్ళు హరిహర క్షేత్రానికి వస్తే తీర్థంగా ఈ జలాన్ని ఇవ్వడం జరుగుతుంది. చూడండి, ఇలాగా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్దాం. ఇక్కడ అమ్మవారు ముందే చూపించాను కదా. దీని తర్వాత మీకు ఒక హారతి వీడియో వస్తుంది, స్వామివారి ప్రధాన అర్చకులు. ఓకే, ఇది కూడా ఒక పాతాళ గుహ అండి. ఇక్కడ కరెంటు వైర్లు ఉన్నాయని ఎవరిని పంపించట్లేదు. నేను ఇక్కడ నుంచి సో అండ్ సో అని నేను చెబితే నన్ను ఇక్కడికి పంపించారు. లోపల బ్రహ్మ దేవాలయం, చతుర్ముఖ బ్రహ్మ దేవాలయం, పక్కన సింధూరంతో కనపడేది ఆంజనేయ స్వామి, పక్కన ఏ దేవుడు అనేది అడుగుతాను. చూడండి, నీళ్లు గుహ. నేను అక్కడి వరకు వెళ్ళాలంటే భయం అవుతుంది. కరెంటు వైర్లు ఉన్నాయి అంతే, షాక్ కొడుతుందని. అక్కడ అందులో కూడా నీళ్ళే ఉన్నాయి, మీకేం కనబడట్లేదు. ఇదిగోండి, కొంచెం ధైర్యం చేసి ముందు వరకు వెళ్ళాను. మొత్తం నీళ్ళే. ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తాయని ఇప్పటి వరకు ఇది మిస్టరీగానే ఉంది, ఎవరు కనుక్కోలేకపోయారు. కొంచెం ఇదిగోండి, వాటర్ ఇచ్చారు. ఈ వాటర్ మగుల్లో తీర్థంగా ఇస్తాను. కావాలంటే సత్యానగర్ హరిహర క్షేత్రానికి వస్తే జనాలందరికీ తీర్థంగా ఇస్తాను, అక్కడికి రండి. ఈ నీళ్లు తీసుకోవడం వల్ల క్యాన్సర్ రోగాలు కానీ మధుమేహ రోగాలు కానీ సర్వరోగాలు తొలగిపోతాయి. దేవాలయ ట్రస్టీ వచ్చేసి ప్రస్తుతం ఈవో గారు వచ్చేసి సురేంద్ర కుమార్ గారు, క్లర్క్ వచ్చేసి యోగేష్ గారు. ఈ దేవాలయాన్ని కట్టించింది శ్రీ రాజా రఘురాంజీ గారు, రాఘవరాంజీ గారు. పద్దెనిమిది వందల ఇరవై ఇరవై రెండులో ఈ దేవాలయాన్ని స్థాపించారు. ఆయనే ప్రతిష్ఠ ప్రతిష్ఠించింది ఈ దేవాలయాన్ని. మొదటగా ఇక్కడ ఇది ఒక కిషన్ బాగ్ అనే ఏరియా కిందకి వస్తుంది ఈ గుడి.
లొకేషన్ కానీ మొత్తం డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇది మురళీ మనోహర స్వామి దేవాలయం, ప్రధాన దేవాలయం, గవర్నమెంట్ కింద ఉంటుంది. ఇది ఎండోమెంట్ డిపార్ట్మెంట్. ఇది ఒక ఉపాలయం ఆ దేవాలయం కింద. ఇప్పుడే పదకొండు వరకే అంటే వాళ్ళకి టైం ఇచ్చింది. నా కోసం ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆయన స్పెండ్ చేశారు. మీకు అభిషేక జలం కావాలంటే గుడి మూసినా సరే అభిషేక జలం దొరుకుతాయి. గుడి మూసేశారు, పదకొండున్నర అయిపోయింది. మనకు గుడి మూసినా సరే నిరంతరం అభిషేకం అనేది జరుగుతుంటుంది శివ శివుడికి ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఒక క్షణం ఆగకుండా ఆ అభిషేక జలం అనేది. ఇక్కడ మూసీ నది కనపడుతుందా? ఈ మూసీ నదిలో నీళ్ళు అనేవి వెళ్తారు. అక్కడ మీకు ఆ పైపు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఆ పైపు దగ్గర నుంచి నీళ్ళు అనేవి బయటికి వెళ్ళిపోతాయి. మీకు అక్కడ నీళ్లు కనపడుతున్నాయా నా చేతి దగ్గర పైన? అక్కడ ఆ ప్రదేశంలో లోపల నుంచి ఆ ప్రదేశానికి బయటికి పైపు పెట్టారు. ఆ నుంచి అలాగా అలా రంధ్రం ఉంటుంది. ఆ నుంచి అలా బయటకు వచ్చి ఇక్కడ ఈ నదీ ప్రవాహంలో ఇక్కడ కలుస్తాయండి. ఎవరైనా నీళ్లు పట్టుకోవాలంటే అక్కడ అక్కడ పట్టుకోవచ్చు. లేకపోతే గుడి తెరిచున్నప్పుడు అయితే అక్కడే పానిమఠం దగ్గర నీళ్లు పట్టిస్తారు. ఇక్కడ ఇక్కడ వెనకాల సర్పబంధనం అని మీకు చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. ఈ దేవాలయం గురించి ఇక్కడ చూడండి. ఇది ఈ దేవాలయం, ఇది విష్ణు గోపురం, ఇది ఇది వైష్ణవ గోపురం.
వైష్ణవ
ఈ దేవాలయం వచ్చేది ఇది శైవ గోపురం. పూర్వం ఇక్కడ గొడవ పడేవాళ్ళు, మా దేవాలయం అంటే మా దేవాలయం అనేది.
ఇక్కడ అదే అదే కాదండి
ఇక్కడ దీని గురించి పూర్తి వివరాలు ఇక్కడ నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న వ్యక్తి మనతో ఉన్నారు, ఆయన చెప్తారు.
గోపురము, ఇది వైష్ణవ గోపురం అండి. ఇది శివ గోపురము. శివ గోపురం అష్టనాగబంధం.
ఆ అష్టనాగ బంధనం అనేది చాలా తక్కువ దేవాలయాలకు ఉంటుంది.
అష్టనాగబంధం
ఈ అష్టనాగ బంధనం ఎందుకు పెట్టించారు అప్పుడు?
అష్టనాగబంధం అంటే ఇక్కడ అన్ని ఆయనకు రక్ష పాములే. అయితే ఆ విధంగా ఆ అప్పుడు పెట్టించారు అష్టనాగబంధం. ఇది అష్టమునులు ఉంటారు మొత్తం అష్టమునులు వాళ్ళు
మొత్తం అష్టమునులు, మునుల పేర్లు ఏమైనా తెలుసా మీకు?
ఈ అష్టనాగబంధం అష్టదిక్కులు వాళ్ళు, వీళ్ళు అష్టదిక్కులు అన్నట్టు
ఓకే ఓకే. వీళ్ళు అష్టదిక్కులు. ఇంద్ర అగ్ని ఏమని వర్ణ వాళ్ళు తెలుసు.
పాలకులు. అయితే ఇదేమో వైష్ణవ గోపురం అండి.
ఇది వైష్ణవ గోపురం.
వైష్ణవ గోపురంకి వెళ్ళి నీళ్ళు వెళ్తాయి అభిషేకం అయికుంటా వైష్ణవ కుండంకి వెళ్ళి నీళ్ళు వెళ్ళి శివునికి అభిషేకంకి వెళ్ళిపోతాయి.
ఓకే. ఆ విష్ణు కుండం, ఆ కుండం
ఆ పూర్వం కాలంలో శివభక్తులు ఆరు వైష్ణవ భక్తులు మేము గొప్ప మేము గొప్ప అని గొడవ పడుతుండే కదా. ఆ టైంలో ఏం చేసారంటే అందరూ సమానమే అని ఈ రెండు గోపురంలో చూపించేసారు అందరికి. శివ భక్తులు ఒకటే అదొకటే అని చెప్పి ఈ వైష్ణవ గోపురంకి వెళ్ళి నీళ్ళు వెళ్తాయి, అక్కడ శివునికి వెళ్తాయి.
నీళ్ళు వెళ్తాయి, అభిషేకం జరుగుతాయి.
మరి అభిషేకమైన నీళ్ళు ఎట్లుంటాయి అంటే ఎవరిదైనా హెల్త్ బాగలేదు ఏదైనా ఉందంటే ఆ నీళ్ళు తీసుకెళ్లి తాగిన వాళ్ళు వాళ్ళే వచ్చి చెప్పారు భక్తులు మాకు తగ్గిందని చెప్పారు. ఇంకా ఏంటంటే ఈ చక్రం, శంకు చక్రం ఇవన్నీ ఆ పూర్వంలో కట్టినవి, ఇప్పుడు కట్టినవి కావు, ఇవన్నీ పాతవి అప్పటివి మొత్తం.
ఇక్కడ దీన్ని కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ గోపురాలను ఎందుకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారో కనుక్కున్నాం.
ఎందుకంటే ఔరంగజేబ్ టైంలో అప్పుడు కొన్ని హిందూ దేవాలయాన్ని ధ్వంసం చేశారండి. విగ్రహాలు ఎక్కడున్నా ధ్వంసం చేస్తుండే, అవి చేస్తుండే. ఆ తర్వాత ఈ ఇది పూర్వ పూర్వంలో కట్టిన కాబట్టి ఆ టైంలోనే కొన్ని విగ్రహాలు డ్యామేజ్ చేస్తుండే. దాన్నే ఇప్పుడు అదే విగ్రహం కొత్తగా కడతలేరు, అదే విగ్రహాన్ని మాడిఫై చేసి మంచిగా చేస్తున్నాం అన్నట్టు.
బాగా చేస్తున్నారు, మాడిఫై చేస్తున్నారు. ఓకే.
ఇండోమెంట్ వాళ్ళు పెద్దవాళ్ళని దొరికొచ్చి ఈ విగ్రహం ఏదని పండితులను దొరికొచ్చి కనుక్కున్నారు. ఏ విగ్రహం అయితే ఉన్నదో అదే విగ్రహం తయారు చేపిస్తున్నారు వాళ్ళు. కొత్తది ఏం పెట్టనిస్తలేరు, కొత్తది ఏం పెడతలేరు, పాతదే ఏ ఓల్డ్ టచర్ ఏముందో అదే చేస్తున్నారండి.
ఇక్కడ ఈ దేవాలయంలో రోజు సర్పాలు వస్తాయని విన్నాను.
అవునండి, పొద్దుగాల మార్నింగ్ నాలుగు గంటలకు వచ్చే వరకు ఉంటుంది, ఆరు గంటలకు టెంపుల్ కుళ్ళవుతుంది. అయితే అంతవరకు వచ్చి తిరుగుతూనే ఉంటాయి. భక్తులు కూడా చాలా మంది చూశారండి, చాలా సర్పాలు చూశారు.
చాలా సర్పాలని
ఇక్కడ మీరు అడిగిన బస్తీ వాళ్ళు చెప్తారు, వాళ్ళ ఇళ్ళలో కూడా వెళ్తాయి అవి, ఇళ్ళలో కూడా వెళ్తాయి.
ఇంట్లో కూడా.
వాళ్ళే వచ్చి చెప్తారు మా ఇంట్లోకి వచ్చింది మేమే ఇక్కడ వేసినామని. అట్లా ఉన్న అట్లా ఉన్నదండి.
ఓకే.
ఎందుకంటే అంతా మొత్తం అవి తిరుగుతుంటాయి. ఇష్టనాగ బంధం ఉంది కాబట్టి సర్పాలు కంపల్సరీ తిరుగుతాయి, అవి కామన్ అండి.
తిరుగుతూ ఉంటాయి.
భక్తులే చూసారు చాలా మంది, దానికి ప్రత్యేకంగా చెప్పేది ఏం లేదు. అట్లా అండి.
రోజు ఎన్ని సర్పాలు ఉండొచ్చు మాక్సిమం? మీరు ఎలాగో లోపలే చూశారు.
ఇగో ఇగో ఎన్ని అని మనము లెక్క పెట్టలేమండి. ఇది అది అష్టనాగ బంధం శివుడి టెంపుల్ కాబట్టి అవి ఇప్పుడు తిరుగుతూనే ఉంటాయి ఇక్కడ ఎక్కడ అని.
ఓకే,
ఇప్పుడు ఇది చూసిన దానికి మళ్ళీ వేరే దానికి అని మనకి చెప్పనీకి రాదు కాబట్టి అన్నీ ఒకటే రూపం ఉంటాయి కాబట్టి మస్తు తిరుగుతుంటాయండి అవి.
చెప్పనీకి కాదు. మీకు ఇంకొకటి ఏంటంటే గ్రహణ సమయంలో కానీ పక్కన ఎవరైనా చనిపోయినప్పుడు గుడి మూసేస్తాం కదా, ఆ సమయంలో ఎక్కువ సర్పాలు ఉంటాయని విన్నాను, అది నిజమా కదా?
అవునండి. ఇప్పుడు ఆ సమయంలో మేము కూడా రాము కదా, గ్రహణ సమయంలో గుడికి లాకేసిస్తారు.
అవును.
ఆ టైంలో మేము కూడా లోపలికి రాకూడదు.
ఆ గ్రహణ సమయం అయిపోయిన తర్వాత గుడి తెరుస్తారు కదా,
తెలిసినప్పుడు ఎట్లుంటది అంటే కిందికి వస్తాం కదా, కొంచెం ఏదో అది ఆ విధంగా ఉంటది, ఒకటో రెండో కనిపిస్తాయి మనకు వెంట అక్కడనే అక్కడక్కడ తిరుగుతుంటాయి.
వెంటనే అక్కడే
అప్పుడు మొత్తం గుడి మొత్తం కడిగిన తర్వాత భక్తులని అది చేస్తాం, అలౌట్ చేస్తాం అట్లా.
అలో చేస్తాం. ఓకే. ఆ పాములు ఉన్న ప్రదేశం అంతా కనపడుతుంది అంటే
మొత్తం అదే ఇవన్నీ ఇదంతా పాములు వెళ్ళే పోయే ప్రదేశాలు ఇవన్నీ. ఈ గోడలకు హోల్స్ ఉన్నాయి కదా,
ఆ రంధ్రాలు ఉన్నాయి చూడండి, ఆ గోడలో రంధ్రాలు కానీ ఇక్కడ కూడా ఈ మూసీ నది పక్కన ఇక్కడ ఈ దేవాలయానికి రంధ్రాలు ఉన్నాయి. ఈ రంధ్రాల ద్వారా జరుగుతుంది. ఈ రంధ్రాల ద్వారా పాములు అనేవి వెళ్ళిపోతాయి. రంధ్రాలు ఇప్పుడు కిందికి వెళ్ళి చూపిస్తాను. ఇలాంటి రంధ్రాల ద్వారా నా చేయి కనపడుతుందా? అలాంటి రంధ్రాల ద్వారా పాములనేవి లోపలికి వెళ్తాయి. అదిగోండి అష్టనాగ బంధనం అనేది చాలా ప్రాముఖ్యత అండి. నేను చాలా దేవాలయాలని రీసెర్చ్ చేశాను కానీ అష్టనాగ బంధనం, అష్టమునులు చుట్టూరు ఉంటారు. ఈ దేవాలయానికి ఏం జరిగినా సరే వెంటనే సర్పాలు ఇక్కడికి వస్తాయి. అక్కడ ఒక నంది కనపడుతుంది కదండి, ఆ నంది ఎందుకుందో అని తెలుసుకుందాం సార్.
ఈ నంది వీళ్ళకెళ్ళి పున్నం రోజు, కార్తీక పౌర్ణమి రోజు, డుక్కి పున్నమి రోజు ఇక్కడ తానాల ప్రోగ్రామ్ ఉంటుందండి.
పౌను.
అభిషేకమైన నీళ్ళు ఉంటాయి కదా, అవి స్టాక్ చేపించి ఎవరైనా హెల్త్ బాగున్న బాగలేని వాళ్ళు ఆ రోజు వచ్చి చాలా మంది తానాలు చేస్తారు.
అవునండి.
ఆ రోజు తానాలు చేసిన చాలా మంది హెల్త్ బాగైందని చెప్పినందుకు ఆ ఒక అరేంజ్ చేస్తాం ఆ రోజు. ఈ నందిలోకి వెళ్ళి నీళ్ళు వస్తాయి, అభిషేకం నీళ్ళు. కింద అందరూ భక్తులు తానాలు చేస్తారు.
ఇది గవర్నమెంట్ కూడా కదండి, ఎండోమెంట్
గవర్నమెంట్ ఇండోమెంట్ గిరి దీనికి ఈఓ గారు సురేందర్ కుమార్ గారు, వాళ్ళు వచ్చినప్పటి నుంచి చాలా డెవలప్ అవుతుందండి. ఇంకోటి క్లర్క్ ఏమో యోగేష్ గారు, వీళ్ళిద్దరు కలిసి ఈ గుడికి చాలా ఇంట్రెస్ట్ తీసుకొని అది చేస్తున్నారు. అగోందా ఈ షెడ్ లేకుండా ఈఓ గారు వచ్చిన తర్వాత ఈ షెడ్ అయిపోయింది ఓ భక్తులు వాళ్ళు.
అయిపోయింది.
ఎందుకంటే దీనికి ఆయన కూడా చాలా మంచి చేయాలని ఆయన కూడా తానా అది ఉన్నదండి.
తపన.
అది అట్లండి.
ఇక్కడ ఉండేది పైన అమ్మవారు, పైన ఒకవైపు శివ శివ పరివారం ఉంటుంది, ఇంకో వైపులో అమ్మవారు.
అదే అదే
అంటే పరివారంలోనే ఇక్కడ అమ్మవారు, పక్కనే శివుడు, పరివారం ఏమి ఉండదు. చాలా ప్రత్యేకత. ఇక్కడ ఇక్కడ మీకు ఒక కుండం చూపించాను కదా లోపల, ఆ కుండంలో నుంచే నీళ్ళు వచ్చి శివుడికి అభిషేక జలం అనేది అవుతాయి. ఆ నీళ్ళు అనేది ఈ మూసీ నదిలో జరుగుతుంది. పూర్వం నిజాం పాలనలో, నిజాం పరిపాలనలో ఇక్కడ ఈ అభిషేకం నీళ్ళే నిజాం రాజు ఇక్కడికి నీళ్లను భటులను పంపించి ఇక్కడ నీళ్లు తీసుకొని రావాలని పంపించి తాగ ఆ నిజాం రాజులు తాగే వాళ్ళంట ఈ నీళ్లు, భటులను పంపించి ఈ నీళ్లు పట్టుకొని రమ్మని. మనకు శివుడికి అభిషేకం జరిగే నీళ్లు ఇక్కడి నుంచే వస్తాయి.
జరగండి.
ఈ బావి లోతుండేదంతా ఐదు ఫీట్లు కదండి.
ఐదు ఫీట్లు.
ఈ బావి లోతుండేది ఐదు ఫీట్లు. ఇక్కడి నుండి విష్ణుకుండంలోకి వస్తాయి.
అవి ఎట్లా వస్తాయో దారి తెలియదు,
విష్ణుకుండంలో నుంచి ఓకే, ఆ ఇక్కడ నుంచి విష్ణుకుండంలోకి వచ్చేది కూడా దారి తెలియదు.
దారి దారి తెలియదు.
అక్కడి నుంచి శివుడి దగ్గరికి వచ్చేదన్నా దారి తెలుస్తుందా?
అది అక్కడ తెలుసు, చూసారు కదా మీరు అక్కడ ఉంది కదా.
ఓకే. ఆ ఇక్కడి నుంచి విష్ణుకుండంలోకి వస్తాయి, అంటే వైష్ణవ దేవాలయంలోకి వస్తాయి. అక్కడి నుండి శివాలయం లోపలికి నీళ్ళు అనేవి ప్రవహిస్తాయి, అభిషేకం జరుగుతుంది. స్టార్టింగ్ అయితే ఇక్కడ నుంచి వస్తాయి. ఇక్కడికి నీళ్ళు ఎలా వస్తాయి అనేది ఇప్పటి వరకు మిస్టరీ అండి. దీన్ని ఎవరు కనిపెట్టలేకపోయారు. చాలా మంది వచ్చి పరిశోధనలు చేశారు కానీ ఎవరు తీర్చలేకపోయారు. స్టోరీ చెప్పిన వ్యక్తి ఒక ఫోటో చూపించాడు నాకు. ఆ ఫోటో ఆ ఫోటో చూసేసరికి మైండ్ బ్లాక్ అయింది. ఆ ఫోటోలో ఉందండి శివుడు అలా కన నిలబడ నిలబడ్డాడు. మీకు కూడా ఆ ఫోటో ఇక్కడ డిస్ప్లే చేస్తాను చూడండి. ఆ ఫోటో చూస్తే ఎవరైనా సరే షాక్ అవుతారు. ఆ ఫోటోలో స్వయంగా శివుడే వచ్చాడు. శివుడి ఆకారం ఇక్కడ కనపడుతుంది, తెల్లగా ఉంటుంది. అక్కడ శివలింగం పక్కన ఉంది, ఇక్కడ వైట్ గా శివాకారం ఉంటుంది చూడండి. అసలు ఈ గుడి చరిత్ర చెప్తుంటే ఒక్క సెకండ్ కూడా బోరు కొట్టట్లేదు నాకు. ఇంకోటి ఏంటంటే ఆయన నా నెంబర్ తీసుకున్నారు. రేపు సర్పాలు వచ్చే సమయానికి పంతులు గారికి ఇచ్చి వీడియో తీస్తున్నారు ఆ సర్పాలని. మీరు ఖచ్చితంగా ప్రూఫ్గా ఆ సర్పాలను చూడాలంటే ఈ వీడియోని ఈ రోజే పోస్ట్ చేస్తాను. ఆ సర్పాలు వీడియో అనేది నాకు రేపు వస్తుంది. మీరు ఆ వీడియోని ఇన్స్టాగ్రామ్ ఐడి ఇక్కడ కనపడుతుంది, ఈ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను, స్టోరీస్లో కానీ అండ్ ఐజీటీవీలో కానీ పెడతాను వాళ్ళు నాకు పంపిస్తే. మీకు అక్కడ రంధ్రాలు కనపడుతున్నాయా దేవాలయ గుడికి? అదిగోండి రంధ్రాలు. ఆ రంధ్రాల లోపల నుంచి సర్పాలు ఇక్కడ ఎట్నుంచో వస్తాయంట. ఆ సర్పాలు ఆ లోపలికి వెళ్తాయి, ఆ రంధ్రాల ద్వారా ప్రవేశిస్తాయి, ఆ రంధ్రాల ద్వారా బయటికి వెళ్తాయి. రేపు వీడియో తీసి నాకు పంపిస్తా అన్నారు ఇక్కడ నుంచి ఇక్కడి స్థానికులు అండ్ అర్చకులు గారు కూడా మనకు పరిచయం అయ్యారు. వాళ్ళు పంపిస్తా అన్నారు. వారు పంపిస్తానే ఆ ఒక థర్టీ సెకండ్స్ ఉండొచ్చు బహుశా. ఆ వీడియోని నేను ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం అనేది జరుగుతుంది. దేవుడు ఉన్నాడు అన్న దానికి ఇంతకంటే గొప్ప నిదర్శనం నేను ఇంకొకటి చూడలేదు. నా రీసెర్చ్లో ఇంకా తేలుతాయి. ఇక్కడ చాలా మంది పెద్ద పెద్ద పీఠాధిపతులు కూడా వచ్చి ఈ గుడి మీద కానీ చాలా మంది శాస్త్రవేత్తలు కూడా ఆ నీటి మీద పరిశోధించారు, ఈ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయని. ఎవరూ చెప్పలేకపోయారు. This is on mystery. ఆ అష్టనాగ బంధనం అనేది ఇంకా నాకు మైండ్లోనే ఉంది.
ఆ థర్టీ సెకండ్స్ని యూట్యూబ్లో పెట్టను, కానీ ఒక ఇన్స్టాగ్రామ్లో స్టోరీస్లో కానీ ఐజీటీవీలో కానీ నేను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ ఐడి ఇది. ఆ ఫోటో చూసినప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా షాక్లో నుంచి బయటికి రాలేదు. శివుడు అలా ప్రత్యక్షంగా కనపడుతుంటే ఇంకా ఇక్కడే ఉన్నాను. నాకు ఇంకా క్యాబ్ బుక్ అయింది, బుక్ కావట్లేదని ఇంకా ఇక్కడే ఉన్నాను. ఈ వీడియో చాలించాల్సిన సమయం వచ్చింది. If you like my content, ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే దాని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ గుడిని వదిలిపెట్టాలి అని వెళ్ళిపోవడం అనిపించట్లేదు, కానీ ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది. కానీ వెళ్ళాల్సిన సమయం ఆసన్నమైందంతే.